హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద బ్రహ్మాండమైనటువంటి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి వాళ్ళు ధర్నా చేయటానికి కారణం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయినటువంటి తెలంగాణ పెన్షనర్లకు APGLI కానీ, జీపీఎఫ్ కానీ, అదేవిధంగా ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్రన్లు, గ్రాట్యుటీ తదితర బెనిఫిట్స్ ఏమి కూడా ఇవ్వలేదు. దీనికోసం గత పది పదిహేను నెలల నుంచి కూడా పెన్షనర్లు బాధపడుతున్నారు. పెన్షనర్ సంఘాలు ప్రశ్నిస్తూనే ఉన్నారు. కొంతమంది కోర్టులు కూడా వెళ్ళటం జరిగింది. కోర్టులకు వెళ్ళినటువంటి వారు కోర్టు ఆదేశాల ప్రకారము వెంటనే నాలుగు వారాల్లో వాళ్ళు బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పినప్పుడు కూడా టోకెన్ ఇచ్చారు, కానీ వారికి నగదుని ఇవ్వలేదు. ఈ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ పెన్షనర్స్ సంఘాలన్నీ కలిసి గత నెల ముప్పై తేదీన ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా నవంబర్ పదవ తేదీ లోపల చెల్లించాలా, లేనట్లయితే పదిహేడవ తేదీ మేము ధర్నా కార్యక్రమాన్ని చేపడతామని కూడా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా జేఏసీ నాయకత్వంలో ధర్నా కార్యక్రమం జరిగింది. వందలాది మంది పాల్గొన్నారు. నినాదాలతోటి ఇందిరా పార్కు మొత్తం అక్కడ ధర్నా చౌక్ కేంద్రం దద్దరిల్లింది. దాదాపుగా పద్నాలుగు వేల మంది రిటైర్డ్ అయితే ఒక వెయ్యి మినహా పదమూడు వేల మందికి ఏం బెనిఫిట్స్ రాలేదు. రిటైర్ అయిన వారి బకాయిలు చెల్లించడంలో ప్రభుత్వం విఫలమైంది. ఈలోగా కొంతమంది మరణించారు. దాదాపు ఇరవై ఇరవై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారని కూడా అంటున్నారు. చాలామంది అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారు. అప్పులు చెల్లించలేక, అప్పుల వాళ్ళకి సమాధానం చెప్పలేక ఒకరిద్దరు ఇల్లు విడిచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఈ సందర్భంలో అనేక మంది ఉపన్యసించారు. ముఖ్యంగా సత్యనారాయణ అనేటువంటి ఒక మాస్టారు దాదాపు అతనికి యాభై లక్షలు రావాల్సి ఉంది. అప్పులు వాళ్ళకి చెల్లించాలా, అతను వారికి సమాధానం చెప్పలేకపోయాడు. అతను జనవరి ముప్పై ఒకటిన రిటైర్డ్ అయితే దాదాపు ఐదు నెలలు ఆఫీస్ చుట్టూ తిరిగి ఫలితం లేక దిగులు పడి బాధపడి ఇంట్లోంచి కూడా వెళ్ళిపోవటం జరిగింది. ఆ సత్యనారాయణ గారి భార్య కుమార్తె ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనటము, వారు ప్రసంగించటము అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా వేదనని కలిగించింది. ఎందుకు ఇటువంటి పరిస్థితి వస్తుంది? దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అంటే దాదాపు మూడు దశాబ్దాల పాటు విరామ వెరుక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం శ్రమించినటువంటి ఉద్యోగులకి వారు దాచుకున్నటువంటి డబ్బు, వారు రిటైర్డ్ అయిన తర్వాత ఒక అందమైనటువంటి కలగని బంగారు భవిష్యత్తు నిర్మించుకునేదానికి వారు దాచుకున్నటువంటి డబ్బుని పొందలేక ఎన్ని అవస్థలు పడుతున్నారో, ఎంత ఆవేదన చెందుతున్నారో వారికి మాత్రమే తెలుస్తుంది. ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలైనా, సంక్షేమ కార్యక్రమాలైనా, పథకాలైనా అమలు చేసుకునేటువంటి హక్కు వారికి ఉంది. కానీ ఉద్యోగస్తులకి, పెన్షన్లకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ని, వారికి ఇవ్వాల్సినటువంటి సౌకర్యాల్ని, వారికి ఇవ్వాల్సినటువంటి వసతుల్ని తరతరాలుగా ఉద్యమించి సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాసి ఈ విధంగా వాళ్ళ కోరికల్ని తీర్చడం అనేది కరెక్ట్ కాదు. ఉద్యోగస్తులు పెన్షన్ల దగ్గరకు వచ్చేతలకే ఆర్థిక పరిస్థితి లేదు, చాలా కష్టతరంగా ఉన్నామని చెప్పి చెప్పటం, మిగతా అన్నీ కూడా ఉత్పాదకత లేనటువంటి పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టి ప్రజల్లో అది అమలు చేయటం అనేది కూడా సరైనటువంటి కార్యక్రమం కాదది, సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు మాట్లాడలేకుండా ఉంటారు. ఎందుకంటే వాడు మాట్లాడేటువంటి హక్కును కోల్పోతారు, అనేకమైనటువంటి హక్కుల్ని వీళ్ళు కోల్పోతారు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడరు, వాళ్ళు ఏమైనా పర్వాలేదు అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. రిటైర్డ్ అయిన తర్వాత వారికి అప్పులు చెల్లించలేక, పిల్లలు పెళ్ళి చేయలేక అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారి సమస్యలు తీర్చాల్సినటువంటి పరిస్థితిని ప్రభుత్వాలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ధర్నా కార్యక్రమం తర్వాత కూడా వాళ్ళు భారీ ఎత్తున భవిష్యత్ ప్రణాళికను చేయదలిచారు. ఇంకోటి బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ ధర్నా కార్యక్రమాన్ని జరపకూడదని తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగ జేఏసీ వాళ్ళు తీవ్రంగా ప్రయత్నించి వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చారంట. ఈ నెల ఏడో తేదీన కూడా ఒక పెన్షనర్ సంఘం ధర్నా కార్యక్రమం చేపడితే వాళ్ళ చేత విరమింపు చేశారు. అదే ప్రయత్నాన్ని ఈరోజు కూడా పదిహేడో తేదీ కూడా చేస్తే ఈ సంఘాలు ఒప్పుకోలే, నిరసించారు. ఈరోజు ఉద్యోగి, రేపటి పెన్షనరు.
మరి ఆ పెన్షనర్లకి మద్దతుగా నిలిచి, వారికి అండదండలుగా నిలిచి, వారికి చేయూతనిచ్చి, వారి ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచి వాళ్ళ సమస్యలను పరిష్కరించాల్సినటువంటి జేఏసీ ఉద్యోగ సంఘాలు ఈ ధర్నా చేయనీయకుండా చేయటం అనేది ఎంత విచిత్రమో చూడండి. అందుకే దీన్ని నిరసిస్తూ తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ సంఘాలు జేఏసీ ఉద్యోగ సంఘాన్ని నుంచి కూడా బయటకు వచ్చేసి వాళ్ళతో మాకు ఏం సంబంధం లేదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇక మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని విషయానికి వస్తే కనీసం తెలంగాణలో సంఘాలు వారి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించడం అన్నా చేస్తున్నారు, ధర్నా కార్యక్రమం చేశారు. ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ పెన్షనర్ సంఘ నాయకులు అటువంటి ఊసే లేదు. వీరు సమస్యలను సాధించటంలో విఫలమైతే పర్వాలేదు, కానీ ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళటంలోనే వాళ్ళు ఓడిపోతూ ఉన్నారు. దానికి ఉదాహరణగా రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వరకు రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి ఎన్కాష్మెంట్ ఆఫ్ ఎర్రన్లు డిఫరెన్స్ రావాలి. గత ప్రభుత్వంలో వారు ఈ చెల్లింపులు జరపాల్సి ఉంటే కనీసం బిల్లులు పోయేటటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వకుండా వాళ్ళు సిఎఫ్ఎంఎస్ ప్రాబ్లం ఉందని చెప్పి సిఎఫ్ఎంఎస్ని ఎనేబుల్ చేయకుండా వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కూడా దాదాపు పదిహేను నెలలు పైనైంది. ఈ బిల్లులను పంపించడంలో ఇంకా నిర్లక్ష్యం వహిస్తూనే ఉన్నారు. ఈ సమస్యని ఏ పెన్షనర్ సంఘ నాయకుడు కూడా వాళ్ళ ముందుకి తీసుకుపోలేదంటే ఎంత విచిత్రమో ఆలోచించండి. కూడా మొదటగా పెన్షన్ సంఘాలు చేయాల్సినటువంటి డిమాండు, ఏ రోజైతే ఒక ఉద్యోగి రిటైర్డ్ అవుతాడో ఆ రోజే పెన్షనర్ బెనిఫిట్స్ రావాలి, ఆ రోజే బెనిఫిట్స్ రావాలి, కనీసం ఒక నెలలోనే రావాలి. దాని తర్వాత హెల్త్ కార్డులు అనేది దేనికి పనికి రావటం లేదు, అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అవసరమైతే మేము కొంత అమౌంట్ను కూడా చెల్లిస్తామనేటువంటి భావంలో ఉండి దాన్ని ఇన్సూరెన్స్ రూపంలో తీసుకోవాలని ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. అది అలాగే ఉంది. రెండు లక్షల రూపాయల నుంచి కూడా ఐదు పది లక్షలకి దాన్ని పెంచాలన్నారు, ఆ సమస్య తీరలేదు. అదేవిధంగా కమ్యూటేషన్ని వడ్డీ రేట్ల మార్పు ప్రకారం పది సంవత్సరాలు మూడు నెలలు చెల్లిస్తే పోతుంది అనేది సరిపోతుంది అనే విషయాన్ని పదిహేను సంవత్సరాలు చేస్తే దాన్ని కూడా ప్రశ్నించటం లేదు. క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి గత ప్రభుత్వం పది నుంచి ఏడు, పన్నెండు నుంచి పది చేస్తే దాన్ని పెంచాలనేటువంటి విషయాన్ని దాన్ని కూడా మాట్లాడటం లేదు. సంఘాలేమో పుట్టుకొని వస్తుంది, పార్టీ పెన్షనర్ పార్టీలని జేఏసీలని అనేక సంఘాలు వస్తున్నాయి, సమస్యలు మాత్రం పరిష్కారం కావటం లేదు. ఫ్రెండ్స్, ఆలోచించండి, పెన్షన్లంతా కూడా ఐక్యంగా ఉండాలి. ప్రతి సమస్య కోసం కూడా సంఘ నాయకులు కృషి చేయాలి.
ఎప్పుడైతే పెన్షనరు ఆనందదాయకంగా ఉంటాడో, ఉద్యోగులు ఆనందదాయకంగా ఉంటారో అప్పుడే ప్రభుత్వాలు ఉంటాయి. ప్రభుత్వాలకి ప్రజలకి మధ్య వారధిలాగుండి వారి కార్యక్రమాలన్నీ చేపట్టేటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యల్ని పరిష్కరించే దాంట్లో పెన్షన్ సంఘాలు ముందుకు రావాలని కూడా కోరుకుంటున్నారు. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షనర్ సమస్యల మీద అందరూ కూడా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.